పాల్గల్సిందిగా మనవి చేస్తున్నాను దయచేసి గమనించండి అట రాష్ట్ర సహాకార్యశీ బురవ సాంబేశ్వరరావు గారు వస్తున్నారు వారికి వామపక్షాల వామపక్షాల ఐక్యత వామపక్షాల మన యొక్క వామపక్ష అభ్యర్థి

రాష్ట్రం ఏర్పడి ఆరేళ్ళు అయిపోయింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి ఓట్లతో గద్దెనెక్కిందో ఆ వర్గాలను మర్చిపోయింది ముఖ్యంగా ఉద్యమ సమయంలో నిరుద్యోగులు ఉద్యోగులు విద్యార్థులు జర్నలిస్టులు అంతా కూడా టీఆర్ఎస్ పార్టీకి మద్దతు పలికింది మరి రాష్ట్రం వచ్చి ఆరేళ్ల తర్వాత ఏం జరిగింది తెలంగాణ ప్రభుత్వం ఆ వర్గాలను దగా చేసింది మోసం చేసింది రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి ఒక్కొక్క ఉద్యోగం వస్తుంది అన్నాడు కేసీఆర్ ఇంటింటికి ఉద్యోగం అన్నాడు తర్వాత అదే సార్ అంటే లక్ష ఉద్యోగాలు అన్నాడు మరి లక్ష ఉద్యోగాలు ఏవి అంటే ఇప్పటి వరకు దిక్కు లేదు ఆరేళ్ళు అయిపోయింది కేవలం ముప్పై వేల ఉద్యోగాలను మాత్రమే భర్తీ చేసింది ఇది ఎంత సిగ్గుచేట్ నిరుద్యోగుల ఏజ్ బారైపోతూ ఉంది ఉద్యోగ ఖాళీలు ఎందుకు భర్తీ చేయట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరి నిన్ను రెండు వేల తొమ్మిదిలో ప్రజలు నేలకేసి కొడితే సిద్దిపేటలో సింహగర్జన పెట్టినాడు ఉద్యోగులే నిన్ను మోసినారు మరి వాళ్ళ ఏడేండ్లైంది పీఆర్సి ఎందుకు ఇవ్వలేదు హెల్త్ కార్డు ఎందుకు పనిచేయలేదు కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎందుకు రెగ్యులరైజేషన్ చేయదు ఈ రాష్ట్ర ప్రభుత్వం నీ బిడ్డకు ఆరు నెలలు ఎంపీ పదవి లేకపోతే ఆగలేక దొడ్డిదారిన ఎమ్మెల్సీ పదవి చేసుకున్నవే మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏం పాపం చేసిండ్రు ఎందుకు రెగ్యులరైజ్ చేయట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖలో కూడా ఆర్టీజన్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసినామని మోసం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ ఒక పక్కన అయితే రాష్ట్ర విభజన సమయంలో చట్టం మనకు హక్కు మూడు హక్కులు ఇచ్చింది అందులో మూడు కూడా మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి హక్కులు మానుకోటకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకు ప్రారంభించావు కేసీఆర్ అని అడుగుతా ఉన్నాను మోడీ ఎందుకు ఇవ్వవు ఈ ఫ్యాక్టరీ నన్ను అడుగుతా ఉన్నాను బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తే మా గిరిజన బిడ్డలకు ఈ ప్రాంతంలో చదువుతున్నటువంటి పట్టభద్రులకు నలభై యాభై వేల ఉద్యోగాలు వస్తాయి కదా ఎందుకు ఇవ్వవు అని అడుగుతా ఉన్నాను నేను దాంతోపాటు పక్కనే ములుగు జిల్లా ఉంది ములుగులో గిరిజన యూనివర్సిటీ రావాలి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు ఈ మూడు జిల్లాల్లో కూడా గిరిజన బిడ్డలు ఎక్కువన్నారు మరి గిరిజన యూనివర్సిటీ వస్తే వాళ్ళలో విద్య శాతం పెరిగే అవకాశం ఉంది అది ఎందుకు ఇవ్వట్లేదు జాగా దొరకట్లేదా కేసీఆర్ ఐదు వందల ఎకరాల భూమి ఎందుకు ఇవ్వలేదు దానికోసం అని అడుగుతా ఉన్నాను